Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు డాక్టర్ సుజీత్ కుమార్ గారు స్టూడియోలో ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, యాక్చువల్గా diabetes ఉన్నప్పుడు మనం కంటి నుంచి కాళ్ళ దాకా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్తుంటారు.
అవును.
అయితే కన్ను కాలు వదిలేసి పొట్టలో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి డాక్టర్ గారు యాక్చువల్గా?
అదే. diabetes ఉంది అన్నప్పుడు, అన్కంట్రోల్ diabetes ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడం చూస్తున్నాం. ఆర్ గ్లైసిమిక్ వేరియబిలిటీ ఎక్కువ ఉంది అంటే ఒక రోజు పొద్దున్న 100 ఉంది, ఒక రోజు ఇంకో రోజు పొద్దున్న 400 ఉంది, ఇట్లా వేరియబిలిటీ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో అప్పుడు ప్రాబ్లమ్స్ రావడం చూస్తున్నాం.
ఓకే.
ఏం చూస్తున్నాము? ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి. గ్యాస్ట్రోఎంట్రైటిస్ తీసుకోండి, లేదు డయాబెటిక్స్లో యాజ్ సచ్ ఫ్యాటీ లివర్ ఉండడము అండ్ ఇంకోటి పిత్తాశయంలో రాళ్ళు రావడం అన్నది సాధారణంగా కొంచెం ఎక్కువగా చూస్తున్నాం.
ఓకే.
వీటిల్లో ఇన్ఫెక్షన్ రావడం అన్నది చూస్తున్నాం.
ఓకే.
అదే కాకుండా ఈ diabetes ఉన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళు తరచుగా యూరిన్ వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి వాటర్ తాగడం తగ్గిస్తున్నారు. ఇట్లా తగ్గించినప్పుడు యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రావడం చూస్తున్నాం.
ఓకే.
కింద పొట్టలో కింది భాగంలో నొప్పి రావడం, యూరిన్ పాస్ చేసినప్పుడు మంట నొప్పి రావడం చూస్తున్నాం. అదే ఇప్పుడు నీళ్లు తక్కువ తీసుకోవడం వల్ల మలబద్ధకం లాంటివి వీళ్ళలో ఎక్కువగా చూస్తున్నాం. వీళ్ళల్లోనే ఫిషర్స్ అని, పైల్స్ అని చూస్తున్నాం. ఎవరిలో అయితే ఫిషర్ ఉండి అన్కంట్రోల్ diabetes ఉంటుందో వీళ్ళలో పెరియానల్ యాబ్సెస్లని ఇట్లాంటివన్నీ ఎక్కువైపోవడం చూస్తున్నాము.
ఓకే.
అండ్ ప్రాస్టటైటిస్ అంటాం కదా, మగవాళ్ళలో తీసుకున్నట్టయితే ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో షుగర్లు కంట్రోల్లో లేనప్పుడు సిస్టైటిస్, ప్రాస్టటైటిస్ అన్నది ఎక్కువైపోవడం చూస్తున్నాం. ఇదే కాకుండా అపెండిసైటిస్ లాంటివి ఇప్పుడు ఫీకోలిత్స్ ఫామ్ అయిపోతున్నాయి, దీనివల్ల కూడా అపెండిసైటిస్ లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇవే కాకుండా పెద్ద వయసు వాళ్ళల్లో షుగర్ ఉండి అన్కంట్రోల్డ్ ఉంది, పేగుల్లో చలనం అన్నది తగ్గిపోతుంది. ఆ తగ్గడం వల్ల కూడా ఈ గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ లాంటివి ఎక్కువగా కనబడడం జరుగుతుంది.
ఓకే.
అంటే వీళ్ళు తినంగానే మోషన్ వెళ్ళాల్సి వస్తుంది, తిన్న ప్రతిసారి వీళ్ళు మోషన్కి వెళ్ళాలి, ఎందుకంటే కడుపు కదిలినా కొద్దీ పేగులు కదులుతాయి. సో ఈ ఇష్యూస్ అనేవి ఎక్కువైపోవడం చూస్తున్నాం. సో అందుకనే లేచి రెగ్యులర్గా నడవమని చెప్తాము.
Okay doctor గారు.
నరాల మీద ఎఫెక్ట్ వస్తుంది కదా, ఇప్పుడు ఎట్లనైతే ఆటోనమిక్ నర్వస్ సిస్టమ్ ఇన్వాల్వ్ అయినప్పుడు కాళ్ళల్లో పగుళ్ళు, చర్మం డ్రై అయిపోవడం చూస్తామో, అట్లనే పేగుల్లో కూడా ఈ చలనం అన్నది తగ్గిపోవడము, పేగులు కదలాల్సిన విధంగా కదలకపోవడము, ఇవన్నీ చూస్తున్నాం.
ఓకే.
సో కొద్ది రోజులు మందులు వాడాల్సిన అవసరం రావచ్చు. అండ్ దీంతో పాటు వీళ్ళు తీసుకునే ఆహార పద్ధతులు మొత్తం మారాలి. వాటర్ బాగా తీసుకోవాలి, యూరిన్ కంట్రోల్ చేసుకోవద్దు, మోషన్ కంట్రోల్ చేసుకోవద్దు, పీచు పదార్థాలు ఎక్కువ ఉండే ఫుడ్స్ తీసుకోవడం వల్ల మోషన్ అనేది ఫ్రీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ కూర్చున్న ప్లేస్లో కూర్చొని ఉండకుండా రెగ్యులర్గా నడుస్తూ ఉండాలి. షుగర్లు కరెక్ట్ కంట్రోల్లో ఉన్నాయా లేదా వీళ్ళు రెగ్యులర్గా చెకప్ చేసి చూసుకోవాలి. ఇవన్నీ చేసుకొని ఒక లైఫ్ స్టైల్ అనేది ఒక పద్ధతి ఫాలో అవుతే ఈజీగా ఈ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవచ్చు.
ఓకే.
తక్కువ తినాలి, ఆ తినేది పనికొచ్చేది తినాలి, అవసరమైతే తినాలి. అట్లా అని ఫుడ్ తినకుండా ఉంటే షుగర్లు డౌన్ అయిపోతాయి. కాబట్టి ఎంత కావాలో ఫిక్స్ అయ్యి ఏ టైంకి తినాలో అది కూడా ఫిక్స్ అయ్యి ఉండాలి. అట్లయితే ప్రాబ్లమ్స్ తక్కువ ఉండడం చూస్తున్నాం.
Okay, thank you doctor గారు.
అయితే.